అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తులారాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పన్నెండు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా తెలుసుకుందాం. ఈ వారంలో తులారాశి వారికి జన్మరాశిలో చంద్రుడు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవిగురులు, దశమ బుధుడు, ఏకాదశ కుజుకేతుల యొక్క సంచారం. ఇక తులారాశి వారికి ఈ వారంలో గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి చాకచక్యంతో విజయాలు సాధించుకుంటారు. పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడి సంచారంతో సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. Iron, oil, automobile, speculation, exporting, importing లాంటి వ్యాపారాల వారికి కాస్త ఒత్తిడి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత కుజుకేతులు సంచారం వల్ల తులారాశి వారు ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవారు, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారికి ఈ వారంలో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ప్రతి పనిలో మనం ఆశించిన మేరకు కొంత ఆర్థికపరమైన అవ అవసరాలకు మరి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ వారంలో ముఖ్యంగా లాభస్థిత కుజుకేతులు సంచారం వల్ల అవుతాయన్న పనిని చివరిలో కొంత ఇబ్బంది పెట్టడం కానీ, సకాలంలో పని పూర్తి కాకపోవటం కానీ ఇవి తులారాశి వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు. దశమ బుధుడి యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, చిన్న తరహా వ్యాపారస్తులకు చాలా సానుకూల పరిస్థితులు ఉంటాయి. భాగ్యస్థిత రవిగురుల సంచారం ఉద్యోగస్తులకు అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. అష్టమ శుక్రుడు, షష్టమ శనైశ్వరుడు యొక్క సంచారం వల్ల మిత్రులు, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ తరహా కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, ఆటోమొబైల్ లాంటి రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో మధ్యమమైనటువంటి ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ తులారాశి వారు లాభ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు చాకచక్యంగా ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు. గురుబలంతో కూడుకున్నటువంటి ప్రతి పనిలో వీరు చేసేటువంటి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, వృత్తిపరమైన విషయాల్లో కానీ నష్టాల్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో తులారాశి వారికి గురుబలం కాపాడబడుతుంది. కాబట్టి షష్టమ శనైశ్వరుడి యొక్క బలం, భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. సినీ కళారంగాల వారికి అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక పంచమరాహు సంచారం వల్ల పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసేవారికి కొంత ఒత్తిడి భారం పెరుగుతుంది. సకాలంలో పని పూర్తి కాకపోవటం వల్ల ఆ ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు ముందుకు వెళ్ళలేక తులారాశి వారి మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో తులారాశి వారు చక్కటి విజయాలు సాధించుకుంటారు. మరి ఈ రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ వారంలో చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. దీంతోపాటు పంచమ రాహు యొక్క దోష నివారణ కోసం ప్రతిరోజు కూడా ఈ రాశివారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. వెంకటేశ్వరుడి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటు ముఖ్యంగా మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం తులారాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.